నమస్తే, welcome to our channel. Jagan హయాంలో గనుల శాఖ డైరెక్టర్గా పనిచేసిన విజి వెంకటరెడ్డి ఇసుక కుంభకోణం సాక్షాత్తు తన చేతుల మీదుగా జరిపించిన సంగతి తెలిసిందే. అందుకే ఆ భయంతోనే కూటమి ప్రభుత్వం రాగానే పారిపోయారు. కానీ ఇప్పుడు ఎట్టకేలకు దొరికిపోయారు. ఇప్పుడు తాను విపరీతంగా పశ్చాత్తాపడుతున్నట్టు తెలుస్తోంది. వైసీపీ పెద్దలు తనను ఎరవేసి వాడుకున్నారని ఆక్రోశిస్తున్నట్టు చెబుతున్నారు. 350 నుంచి 400 కిలోల టన్నులు ఉండే ధ్రువపు ఎలుగుబంట్లను వేటాడడం కోసం వేటగాళ్లు రక్తం పూసిన పదునైన కత్తులను ఏర్పాటు చేస్తారు. ఎలుగుబంట్ల రక్తం కోసం కత్తిని నాకుతూ ఉండగా దాని నాలుక తెగి దాని రక్తమే ధార కడుతుంది. తన నెత్తును తానే జుర్రుకుంటూ చివరకు సొమ్మసిల్లి పడిపోతుంది. అప్పుడు వేటగాళ్లు సులువుగా దాన్ని చంపేస్తారు. సరిగ్గా ఇలాగే తనను కూడా బలి చేశారని వెంకటరెడ్డి ఇప్పుడు ఆవేదన చెందుతున్నట్లుగా తెలిసింది. వైసీపీ పెద్దల చేతిలో తాను బలి పశువును అయిపోయానని, మొత్తం వ్యవహారంలో తాను పాత్రధారిని మాత్రమేనని, సూత్రధారులు వేరే ఉన్నారని విచారణలో చెబుతున్నట్టు సమాచారం. వైసీపీ పెద్దలు చెప్పకుండానే 850 కోట్లకు ఎన్ఓసీ ఇచ్చే స్థాయి తనకుందా అని అడిగినట్టు తెలిసింది. విజి వెంకటరెడ్డిని గత నెల 26న హైదరాబాద్ శివార్లోని ఒక రిసార్ట్లో ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. విచారణలో భాగంగా వెంకటరెడ్డి తన గోడు వెళ్లబోసుకుంటూ ఆ ధ్రువపు ఎలుగుబంటి కథ చెప్పినట్టు తెలిసింది. కోస్ట్ గార్డులో ఆఫీసర్గా తనను డిప్యుటేషన్ మీద ఏపీకి వచ్చానని, తనతో అన్ని రకాల అక్రమాలు చేయించారని వాపోయారు. వారి మాయలో పడిపోతున్నానని తెలుసుకునే లోపే తను ఊబిలో కూరుకుపోయినట్లు అయిందని వెంకటరెడ్డి ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలిసింది. ఇక వెంకటరెడ్డిని కోర్టులో ప్రవేశపెట్టగా ఆయనకు 3 రోజుల పాటు ఏసీబీ కస్టడీకి అప్పగించింది. ఈ సందర్భంగా ఆయన నుంచి కీలక వివరాలు రాబట్టేందుకు ఏసీబీ ప్రయత్నిస్తోంది. వైసీపీ పెద్దలు ఇసుకను సొంత ఆదాయ వనరుగా మార్చుకున్న సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక తవ్వకాలు, అమ్మకాలను ఒకే సంస్థకు కట్టబెట్టారు. ఇదంతా మైన్స్ డైరెక్టర్గా ఉన్న విజి వెంకటరెడ్డి చేతుల మీదుగానే జరిగింది.